బ్రదర్, మనకి akhanda 2 వచ్చేసి డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ అయితే అవబోతుంది. సో ప్రమోషన్స్లో కొంచెం వెనకబడ్డారు అనేది అయితే ఖచ్చితంగా అయితే ఉంది, అది వాస్తవం కూడా. కానీ దానికి ఫుల్ స్టాప్ పెడుతూ అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి గట్టిగా ప్రమోషన్స్ అయితే చేయబోతున్నారని చెప్పేసి, అలాగే ఒక బ్లాస్టింగ్ రోర్ని అయితే రిలీజ్ అయితే చేయబోతున్నామని చెప్పేసి అఫీషియల్గా దివాళీ రోజున వచ్చేసి మనకి ఫోర్టీన్ రీల్ ప్లస్ వాళ్ళు వచ్చేసి ఒక పోస్టర్ని అయితే పెట్టారు ఎక్స్లో వచ్చేసి. సో అదైతే ఇప్పుడైతే ట్రెండింగ్లో అయితే ఉంది. మరి ఈ అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న ఏం అప్డేట్ రాబోతుంది ఏంది అన్న దాని గురించి మనం అయితే మాట్లాడదాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు balayya బాబు అభిమాని అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకో, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో మనకి akhanda 2 పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. మనం కానీ చూసినట్లయితే తమనన్న కూడా గట్టిగా ప్లాన్ చేసి మనకి సంస్కృత శ్లోకాలు కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఇలాంటి శ్లోకాలు ఎక్కడైతే కావాలో అక్కడ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి కావచ్చు, అలాగే శివతాండవం ఎలా ఉంటుందో మనకి కళ్ళకు కట్టినట్టు థియేటర్లో చూపించాలి, అలాగే వినబడాలి అని చెప్పేసి. సో మనకి స్క్రీన్లో balayya బాబుని శివుడు తాండవం ఎలా చేస్తున్నాడో, లేకపోతే శివతాండవం శివుడిలాగా balayya ని ఎలా చూపిస్తారో అదే మన చెవులకు కూడా శివుడే వినిపించాలన్నట్టు తమను కూడా గట్టిగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఇలాంటి ఒక స్ట్రాంగెస్ట్ మెటీరియల్ని ఏం చేస్తున్నారంటే ప్రమోషన్స్లో అయితే చేస్తున్నారు. సో ఓకే, ఇప్పుడు అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి మనకి ప్రమోషన్స్ గట్టిగా అయితే స్టార్ట్ అవుతాయి. సో ఎక్కడ కూడా మనకి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి ఎక్కడ కూడా డిలే లేకుండా టీజర్స్, సాంగ్స్, అలాగే మనకి పోస్టర్లు, గ్లిమ్స్లు అన్నీ అయితే వస్తాయి అన్నమాట. సో మరి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న ఏం రాబోతుంది అంటే మనకి akhanda 2లో టూ క్యారెక్టర్స్ అయితే ఉంటాయి. So two getups, two characters, dual role కాబట్టి balayya బాబుది. సో ఇప్పుడు మనకి ఆల్రెడీ మనం కానీ చూసినట్లయితే అఖండ అంటే మనకి అఘోరా ఏదైతే పాత్ర ఉందో దానికి సంబంధించిన గ్లిమ్స్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇంకోటి ఏదైతే ఉందో నార్మల్ ఒక పొలిటికల్ లీడర్ గానో లేకపోతే ఒక రైతుగానో చూపించారు కదా మనకి, ఆ క్యారెక్టర్ ఏదైతే మురళీకృష్ణ క్యారెక్టర్ ఉందో దానికి సంబంధించిన గ్లిమ్స్ వచ్చేసి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. అట్లీస్ట్ వన్ మినిట్ అయితే గ్లిమ్స్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉంది. అండ్ అలాగే దాంట్లో భారీగా గట్టిగా ఒక పొలిటికల్ డైలాగు, మంచిగా ఫైర్ అయ్యే డైలాగ్స్ అయితే పెట్టే పెట్టారనమాట. సో అది మనకి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న గ్రాండ్గా మనకి ఈవినింగ్ ఫోర్ పిఎం తర్వాత అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో మనకి akhanda 2 నుంచి ఇక్కడ నుంచి ప్రమోషనల్ కంటెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మురళీకృష్ణకి సంబంధించిన గ్లిమ్స్ అయితే రాబోతుంది అనమాట. సో ఇది నేను ఈ వీడియోతో మీకు ఇవ్వాలి అనుకున్న అప్డేట్ అయితేను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.